ఒకానొక పట్టణంలో రాజయ్య అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అతడు ఊరికి బయట ప్రవహించే వాగు వద్దకు వెళ్ళి బట్టలు ఉతుకుతూ వాటిని అక్కడ గట్టుకి ఆరవేసి సాయంత్రానికి ఆరిన బట్టలను పెద్ద పెద్ద మూటలుగా కట్టి తన గాడిదపై వేసేవాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఎవరి బట్టలు వారికి వేరు చేసి పెట్టేవాడు. తర్వాత తృప్తిగా భుజించి రోజంతా కష్టపడినందున అలసిపోయి హాయిగా తన గుడిసెలో నిద్రించేవాడు. ఇలా తన జీవితాన్ని కొనసాగిస్తున్న అతనికి ఒక పెంపుడు కుక్క కూడా ఉండేది. రాత్రి వేళల్లో కుక్క మరియు తన గాడిద తాటాకుల పందిరి కింద పడుకొని ఉండేవి. అయితే ఒకానొక రోజున రాజయ్య నిద్రిస్తున్న సమయంలో అతని గుడిసెలోకి ఒకడు దొంగతనానికి ప్రయత్నించసాగాడు. అప్పుడు ఏదో అలికిడి అవుతున్నది అని గాడిద కన్నులు తెరిచి దొంగను చూసింది. వెంటనే అది తన ప్రక్కన హాయిగా నిద్రిస్తున్న కుక్కతో, మిత్రమా, ఒక దొంగ మన యజమాని ఇంట దొంగతనం చేయడానికి వచ్చాడు. నీవు అరిచి యజమానిని మేల్కొల్పవా అన్నది. అయితే కుక్క మాత్రం ముఖం తిప్పి పడుకుంది. ఏం చేయాలో గాడిదకు అర్థం కాలేదు. ఈలోపు దొంగను ఎలాగైనా బెదరగొట్టాలని పెద్దగా అరిచింది. వెంటనే దొంగ పారిపోయాడు. కానీ ఇది ఏమీ తెలియని రాజయ్య అరిచి తన నిద్రను పాడు చేసిందని గాడిదను బాగా కొట్టాడు. ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి ఏమిటంటే, ఒకరు చేయాల్సిన పనిని ఇంకొకరు చేస్తే ఇబ్బందులు పడక తప్పదు.